Dhoni ఈ మధ్య అంటే వార్తల్లో ఉన్నటువంటి పేరు, వ్యక్తి. ఆ ధోని మీద చాలామంది చాలా రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే ఐపీఎల్ మ్యాచ్ని అందరూ కూడా చాలా మ- విలువైన మ్యాచెస్గా చూస్తున్నారు, రెగ్యులర్ క్రికెట్ లాగా చూస్తున్నారు, ఫార్మేట్ ఏదైనా దాన్ని చూస్తున్నారు. అందులో అందరి మీద అంటే ముఖ్యంగా ఇటువంటి ధోని లాంటి బ్యాట్స్మెన్ మీద కానీ కొంతమంది మీద చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు అన్నమాట. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే రీచ్ అవ్వలేకపోతే వీళ్ళ మీద వాళ్ళందరికీ ఒక నిరాశ, నిస్పృహ కలిగి విమర్శల వెల్లువ మొదలవుతున్నాయి అన్నమాట. అది చూసి కొంతమందికి ms dhoni అంటే ఇండియన్ క్రికెట్కి ఒక ఆ, ఒక గొప్ప వ్యక్తి, ఇండియన్ క్రికెట్లో ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి, అటువంటి వ్యక్తి ఇప్పుడు ఇలా మాటలు పడడం అనేది చాలా మందికి రుచించట్లేదు. అయితే ఒకటి చెప్పగలుగుతాను ఇక్కడ ms dhoni చెప్పాల్సిందంటే ఒక కామెంట్ మటుకు చాలా ఇంపార్టెంట్ కామెంట్ ఇక్కడ నేను మాట్లాడుతున్నాను. అది రియల్గా చాలా పెద్ద మనసుతో మనం ఆలోచించుకోవాల్సిన విషయం అన్నమాట. ధోని నీ వల్ల కొత్తగా వచ్చే కుర్రాళ్ళ కెరీర్ కిల్ అవ్వట్లేదా అని ఒక కామెంట్ వచ్చింది. ఎందుకంటే ఇతని ప్లేస్ ఖాళీ అవుతే ఇంకొక కుర్రాడు ఇంకొక కుర్రాడు మంచి టాలెంట్ ఉన్న కుర్రాడికి ప్లేస్మెంట్ వస్తుంది కదా. ఇప్పుడు ఎందుకంటే ఇండియా అంటే క్రికెట్ అంటే చాలా ఇష్టం, ప్రతి చోట ర- జీవితం పణంగా పెట్టి మరి క్రికెట్ సాధన చేస్తూ ఉంటారు. అయితే మొత్తం దేశం మొత్తం మీద టీంలో పదకొండు మంది ఉంటారు, మహా అయితే ఇంకో ఇద్దరు ప్రాబబుల్స్ పదమూడు మంది ఉంటారు. అలాగే రంజీ మ్యాచ్లు ఆడే వాళ్ళకి, అలా రకరకాల దిలీప్ ట్రోఫీ ఆడే వాళ్ళకి అసలు దాంట్లోకి ఇండియన్ టెస్ట్ క్రికెట్లోకి వెళ్ళాలంటేనే చాలా పెద్ద గొప్ప అనమాట. ఎందుకంటే లక్షలాది మంది క్రికెట్ ప్లేయర్స్ అయ్యి క్రికెట్ ప్లేయర్స్ అవ్వాలి అనేటువంటి వాళ్ళలో వేళ్ల మీద లెక్క పెట్టే పదకొండు మందో పన్నెండు మందో మాత్రమే క్రికెటర్స్ ప్రాబబుల్స్ తీసుకుంటుంది బీసీసీఐ కానీ ఇంకోటి కానీ. అలాంటి దాంట్లో చరిత్ర సృష్టించి బాగా ఆడే ధోని లాంటి వాళ్ళు ఉన్నారంటే ఇంకొకటికి ఎన్ని రికార్డులు దేశవాళీ క్రికెట్లో చూసినా వాడికి మన ఇండియన్ టీంలో ఇది రాదు, ప్లేస్మెంట్ రాదు. సరే ఐపీఎల్ ఉంది, వాళ్ళ ప్రతిభా పాఠవాలను చూసి ఆ, వీళ్ళు ఆ ఆక్షన్స్లో తీసుకుంటున్నారు ఫ్రాంచైజీలు అనుకుందాం. అయినప్పటికీ అక్కడ కూడా ఇలాంటి ధోని ఏదో చాలా పెద్దగా ప్లేయరు, చాలా బాగా ఆడతాడు, జనాల్ని అందరినీ ఆకర్షిస్తాడని చెప్పి తీసుకోవడం వల్ల అతని ఆట అక్కడ అనుకున్న దానికి తగ్గ ఎక్స్పెక్టేషన్ సరిపడ లేకపోతే నిజంగా అతను వాలంటీర్గా పక్క తప్పుకుని ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత గౌరవప్రదంగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళంతా ఇప్పుడు ఇంతకుముందు ఆ సచిన్ టెండూల్కర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇలాగా ఎవరైతే రిటైర్డ్ అయిపోయారో వాళ్ళు చరిత్ర సృష్టించారు మొత్తం దేశవాళీ క్రికెట్లో, అంతర్జాతీయ క్రికెట్లో ఎన్నో రికార్డులు నెలకొల్పిన వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళ, ఎందుకంటే పర్టికులర్గా క్రికెట్ కానీ జిమ్నాస్టిక్స్ కానీ ఇటువంటి గేమ్స్ కానీ దేహ దారుఢ్యం ముఖ్యం చాలా. ఈ మనకి కాలం చెప్పేది ఏంటంటే వయసు మీరుతూ ఉంటే ప్లేయర్కైనా మనకైనా దేహ దారుఢ్యం పటుత్వం తగ్గుతుంది.
అందుకే ఇన్ పర్టికులర్గా మాట్లాడితే ముప్పై ఐదు ముప్పై ఆరుకి అంటే ఒక పద్దెనిమిది ఏళ్ళకి కెరీర్ మొదలెడితే ఒక ఇరవై ఏళ్ళ లోపు ముప్పై ఎనిమిది లోపల ప్రతి క్రికెటరు, ఇండియా క్రికెటర్ కానీ ఫారిన్ క్రికెటర్ కానీ వాళ్ళ యొక్క కెరీర్ క్లోజ్ చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళే. ఇంకా వాళ్ళలో కొట్టగలిగే సామర్థ్యం చాలా మందిలో ఉండొచ్చు. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే జనాలు ఓర్వలేరు. ఇటీవల ఛాంపియన్ ట్రోఫీ కానీ అంతకు ముందు కానీ మనం గమనిస్తే కనుక Rohit Sharma is a master of player, no doubt. అలాగే విరాట్ కోహ్లీ చాలా స్ట్రోక్ ప్లేయర్. వీళ్ళ మీద కూడా వీళ్ళు ఇంకా ఆడగలరా, వీళ్ళు ఫామ్లో ఉన్నారా అని జనాల్లో ఒకటి వచ్చేస్తుంది. వాళ్ళ మీద ఆరాధనా భావం తగ్గదు కానీ వాళ్ళకి చూసే ఓపిక తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళ స్థానంలో కొత్త నీరు, పాత నీరు వెళ్ళి కొత్త నీరు రావాలంటారు. అప్పుడు వీళ్ళు వీళ్ళంతా వీళ్ళని వెళ్ళిపోమని ఎవరు, ఎందుకంటే వీళ్ళు సాధించిన విజయాలు కానీ తెచ్చిపెట్టిన విజయాలు కానీ అన్నీ ఈయనవి కావు. అందులో ms dhoni లాంటి వ్యక్తిని కనుక చూస్తే అతను అతనికి ఒక చరిత్ర, మన ఇండియన్ క్రికెట్లో శాశ్వతంగా మిగిలిపోయే ఒక చరిత్ర ms dhoni. అటువంటి ధోనికి ఎవరు చెప్పకలే. అంటే కొన్ని ఫార్మెట్లో రిటైర్డ్ అయిపోయాడు కదా అంటే ఒకవేళ ఫ్రాంచైజీలు కోరుకున్నా కూడా ఇతను గౌరవప్రదంగా నేను రావట్లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, అతనికి డబ్బుకి ఏం కొదువు లేదు, యాడ్స్ తీసుకున్నా అతను కోటీశ్వరుడే, ఇప్పటికీ చాలా సంపాదించి ఉంటాడు, అతనికి ఎవరు మర్చిపోయే ప్రసక్తి లేదు. ఇటువంటి వెటరన్ క్రికెటర్స్ని మర్చిపోరు. ఈ రోజుకే కపిల్ దేవ్ని ఎవరు మర్చిపోము. ఎక్కడ చూస్తే ఆ అనుకుంటే పెడతాం, ఆయన గురించి తెలియని యూత్ జనరేషన్ కూడా ఆయన కపిల్ దేవా, ఈయన అజారుద్దీనా అలా చూస్తూ ఉంటాం. టెండూల్కర్ అంటే ఎప్పుడు భారతరత్నే, అతను ఎలా ఎన్ని చెప్పుకున్నా అతని చరిత్ర మన తనివి తీరదు. రాహుల్ ద్రావిడ్, సౌరవ్ గంగూలీ అంటే మ్యాచ్ యువరాజ్ సింగ్, ఇలా ఇలా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆ క్రికెట్ని పరిపుష్టం చేసినటువంటి వాళ్ళంతా కూడా maximum thirty five to forty మధ్యలో గౌరవప్రదంగా రిటైర్డ్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ నుంచి ఎప్పుడు పరుగుల వరదని, సిక్సర్స్ని, ఫోర్స్ని, ఇలాంటివి సెంచరీల్ని మనం అందరం ఎక్స్పెక్ట్ చేస్తాం. వాళ్ళ ఆ టైంలో ఇప్పుడు వచ్చినటువంటి ఫాస్ట్ బౌలర్స్ వల్ల, కొత్తగా కుర్రల వల్ల వాళ్ళు ఎదుర్కోలేక చతికిలు పడే పరిస్థితి ఉంది. అంత వీరుడు కూడా శక్తి సన్నగిలితే చతికిలు పడే ఛాన్స్ ఉంది. అందుకే మంచి ఫామ్లో ఉన్నప్పుడే అలా సడన్గా కనుక మనం తప్పుకుంటే రెండు ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే ఇతను ఎవరైతే ఈ ప్లేయర్ ఉన్నాడో వాడి యొక్క గౌరవం పెరుగుతుంది తప్పితే తగ్గదు. ఆయన రిటైర్డ్ అయిపోయాడు అంటే అందరికీ తెలిసింది, ఎందుకంటే థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అందరూ రిటైర్డ్ అయిపోతారు, పెద్ద విషయం ఏం కాదు ఇది. ఒకప్పుడు కూడా ఇలాంటి కపిల్ దేవ్ వాళ్ళు ఆడినప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే thirty six to forty, thirty seven, thirty eight ఆ టైంలో ఇంకా వాళ్ళు ఆడాలా, బలవంతంగా ఆడాలంటే ఆడతారు. కానీ ఇక్కడ మన క్రికెట్లో కానీ సినిమాల్లో కానీ తొందరగా ఎక్స్పెక్ట్ చేస్తారు. చాలా చాలా వాళ్ళ దగ్గర నుంచి ఆట కానీ రన్స్ కానీ క్రికెటర్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కామన్. అలాగే వీళ్ళు ఖాళీ చేస్తే ఆ సీటు ఎక్కడైనా సరే పాత తరం ఎంత ప్రతిభావంతులైనా సరే ఏ రంగంలోనైనా ఇప్పుడు మన అందరికీ చూస్తూ ఉంటాం, అరవై ఏళ్ళకి రిటైర్మెంట్ పెడుతుంది గవర్నమెంట్, ఒక రూల్ పెడుతుంది. అరవై ఏళ్ళకి వాళ్ళు ఏమి శక్తి సన్నకలేదు, వాళ్ళు ఇంకో పదేళ్ళు పాఠాలు చెప్పచ్చు.
కానీ అలా రిటైర్డ్ అవుతే కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశాలు మెండుగా ఉంటాయి. వాళ్ళు అలాగే ఉంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ప్రతిభావంతులకు కానీ మామూలు ఎవరికి ఆశావహులకు కానీ అవకాశాలు ఉండవు. అది ఏ రంగంలోనే సరే, రాజకీయ రంగం కానీ తొంభై ఏళ్ళ దాకా ఆయన చేయగలరు రాజకీయ వ్యూహాలు. కానీ ఇరవై ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్లేస్ ఎప్పుడు వస్తుంది? ఒక ప్లేస్ ఖాళీ అవుతేనే, ఒక బెర్త్ ఖాళీ అవుతేనే ఆ బెర్త్లోకి ఇంకోటి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే క్రికెట్లో కూడా ms dhoni తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన మెరుపులు మెరిపించగలరా, తళుకులు మెరిపించగలరా అనేది కాదు ఈ విషయం. ఒక కొత్త కుర్రోడికి నీ వల్ల అతనికి ప్లేస్మెంట్ మిస్ అవుతుందో లేకపోతే లేట్ అవుతుందో అనే విషయం ఒకప్పుడు నువ్వు ఎంత ఆశగా ఎదురు చూసావు నువ్వు ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు, ఆ ఒక్క నీ ప్రతిభ కరెక్టే, సెలెక్టర్స్ అంతా సెలెక్ట్ చేశారు, అంత తగ్గట్టుగా ఆడావు, చాలా గొప్పతనం క్రియేట్ చేసావు. కానీ ఆ రోజు యొక్క మానసిక స్థితి ఏంటి? అక్కడ సీనియర్స్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవడో మన టీంలో, ఇండియన్ టీంలోంచి ఆ ఖాళీ చేయాలి అంటే దేశవాళీ క్రికెట్లో ప్రూవ్ చేసుకుని రుజువు చేసుకుని నిరాశ కొట్టి అని కొట్టి ఆ సెలెక్టర్స్ కళ్ళల్లో పడి అక్కడ అప్పుడు ఆ టీం సెలెక్ట్ అయ్యావు, తర్వాత నీ ప్రతిభను చూపించావు ms dhoni, అందులో సందేహం లేదు. కానీ ఆ రోజు మానసిక స్థితి ఏంటి? నీ పద్దెనిమిది ఏళ్ళకో పంతొమ్మిది ఏళ్ళకో ఇండియన్ టీంలోకి వెళ్ళాలి అని చెప్పి రాత్రింబవళ్ళు గ్రౌండ్లో పడి చెమటలు చిందించి వాళ్ళ దృష్టిలో పడాలి, రన్స్ కొట్టాలని ఎలా అయితే ఒక ఔత్సాహిక యువకుడుగా ఉన్నావో అలాగే ఇప్పుడు కూడా ఉంటారు అంటున్నాను. ఒకటి ప్లేస్ ఖాళీ అయితేనే నీకు ఇచ్చి ఉంటారు కదా ఆ రోజు, లేదా ఒకరిని తొలగించి సరిగా ఆటలేదని ఒకరిని తొలగించి ఇచ్చారు కదా. కాబట్టి అది ఫార్మేట్ ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఐపీఎల్లో ఇప్పుడు సిఎస్కే చెన్నై సూపర్ కింగ్స్లో నిన్ను తీసుకున్నారు, కానీ తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఇందులో నాకు ఆ భావం లేదు. ధోని అంటే నాకు దేవుడు అంత గౌరవం, కానీ అలా మాట్లాడుతుంటే బాధ కలిగి చెప్తున్నాను. నీ వల్ల నిజంగా ఒక ప్లేయర్, ఒక మంచి ప్లేయరు వచ్చేవాడికి అవకాశం లేదు కదా, పోయింది కదా. అంటే వాడు వాడికి ఒక్కొక్క ఒక వాడు కూడా ఇరవై ఏడు నుంచి లేదా పద్దెనిమిది ఏడు నుంచి ఇరవై ఐదు ఏడు దాకా ఎదురు చూస్తూ ఉంటాడు, టీంలోకి వెళ్ళాలి, జనాల దృష్టిలో పడాలి. ఐపీఎల్ అయినా అది చాలా గ్రేట్ వేదికగా చూస్తాం మనం, ప్లాట్ఫామ్గా చూస్తాం. అందులో వచ్చిన వాళ్ళు కూడా మెరుపులు మెరిపిస్తున్నారు, వాళ్ళందరి మీద అభిమానుల యొక్క ఇది చూరుకుంటున్నారు అభిమానాన్ని. ఇప్పుడు నువ్వు ఆ ప్లేసే తీసేస్తే ఎలాగా? అదేదో ఇంటర్నేషనల్ క్రికెట్కి, టెస్ట్ క్రికెట్కి, వన్డే క్రికెట్కి ఇంకోటి రిటైర్మెంట్ తీసుకున్నా బాగుంది. దీంట్లో కూడా ఈ మాటలు అనిపించుకోవాల్సిన అవసరం ఏంటి అంటున్నా. ఒక క్రికెట్లో పెద్ద మనిషిగా ఒక వ్యాఖ్యానం చేయొచ్చు, ఒక ఎంపైర్గా చేయొచ్చు, ఇంకా క్రికెట్ మీద ప్రేమ ఉంటే తప్పేం లేదు, లేదా కోచ్ కింద వ్యవహరించవచ్చు ఆ ఇంట్రెస్ట్ ఉంటే. అక్కడికి వెళ్ళడం, అందరి చేత మాటలు అనిపించుకోవడం అవసరమా? ఈ కోణంలో ఆలోచిస్తే ఇంకొకడికి నీ వల్ల కెరీర్లో ప్లేస్మెంట్ దొరకట్లేదు, లేదా వాడి కెరీర్ కిల్ అవుతుంది. నిజంగా ఫ్రాంచైజీ నువ్వు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా ఇంకో మంచి క్రికెటర్కి ప్లేస్మెంట్ ఇచ్చేవాడు కదా అనే భావన చాలా జనంలో కలుగుతుంది. Mister M S Dhoni, we respect you.
చెప్పేది ఏంటంటే ఇలా మాట్లాడుతుంటే నీ అభిమానమైన మా అందరికీ చాలా బాధగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఒక పునరాలోచించుకో, తప్పేం లేదు. అలాగని ఇప్పుడు వీరోచిత గాథలు ఈ సాహసాలు చేస్తాము. ఇప్పుడు జనం దృష్టి ఏముంది, నెక్స్ట్ ఐపీఎల్ మ్యాచ్లో ఒక యాభై రన్స్ ఇలా కొడితే ఖచ్చితంగా మళ్ళా జేజేలు అంటారు. కొట్టపోతే చీ అనేవాళ్లే, కొడితే ఇందులో రెండే ఉంటాయి, తెలియదేం కాదు. ఇంత మహా మేధావి మహా ప్లేయర్ అంటే చెప్పక్కర్లేదు నేను. ఇందులో చీత్కారాలు సత్కారాలు రెండు ఒకే ఏకక్షణంలోనే ఉంటాయి ఈ క్రికెట్లో. గెలిస్తే మొత్తం టీం అందరూ ఆకాశానికి ఎక్కేస్తారు, ఒక్కసారి పొరపాటున ఓడిపోతే పాతాళానికి తొక్కేస్తారు. ఇదే ప్రేక్షకులు, వీళ్ళ అభిమానులు అంటామా, వీళ్ళంతా ఒక పిచ్చి అభిమానులు వీళ్ళు. వీళ్ళకి ఎంతసేపు కిక్ రావాలంటే మీరు కొడుతూనే ఉండాలి సిక్సెస్. కాకపోతే ఇప్పుడు నలభై రెండు దాటి నలభై మూడులో ఉన్నటువంటి ఈ ధోని మనం అంత మెరుపులు ఎక్స్పెక్ట్ చేయలేము. వాడెవడో పది బాల్స్ లేకపోతే యాభై రన్స్ లేకపోతే ముప్పై బాల్స్ సెంచరీ కొట్టే అంత స్పీడ్గా ఉంది ఇప్పుడు స్పీడు. నువ్వే ఆట ఒక స్పీడ్ తీసుకొచ్చావు, ఇప్పుడు ఇంకా స్పీడ్ తీసుకెళ్తారు. ఐపీఎల్లో ఏంటంటే అందం ఏంటంటే ఆటకి స్పీడ్ ఒక యుద్ధంలో సాగుతుంది, ఆటలా సాగట్లే. వాడు రెండు వందలు కొట్టారంటే మనం రెండు వందల పైన కొడతాం, ఒకడు మూడు వందలు కొడతాం. ఏంటి అవసరం సాధ్యమా అంటే ఇరవై ఓవర్లో ఓవర్కి పదిహేను కొట్టగలరా? ఒకప్పుడు చూస్తే నేను స్టార్టింగ్లో యాభై ఓవర్లకి రెండు వందలు అనేది చాలా గొప్పగా ఉండేది వన్ డే మ్యాచ్లు చూసే కొత్తల్లో. ఆ తర్వాత యాభై ఓవర్లకి ఆ మూడు వందల రన్స్, రెండు వందల యాభై మూడు వందలు అంటే గొప్పగా ఉండేది. ఇప్పుడు అలాంటిది ఇరవై ఓవర్లో మూడు వందల రన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మొత్తం మ్యాచ్లో చూస్తే కనుక ఆ రోజుల్లో వన్ డే మ్యాచ్లో చూస్తే టెస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లే, డిస్కస్ చేయక్కర్లే, అలా సాగుతూ ఉండేది డైలీ సీరియల్ లాగా. వన్ డే మ్యాచ్లో చూస్తే కనుక ఖచ్చితంగా ఆ మొత్తంలో కొంతమంది ఒక కపిల్ దేవ్ సిక్సర్ కొట్టగలడు, ఒక నవజోత్ సింగ్ సిద్ధు కొట్టగలడు, ఒక యువరాజ్ సింగ్ కొట్టగలడు. సిక్స్ కోసం ఆ కళ్ళు కాయలు కూర్చొని చూసేవాళ్ళు. మొత్తం మ్యాచ్లో చూస్తే గట్టిగా నాలుగు సిక్స్లు ఉండేవి కదా, ఆ పక్షం కానీ ఈ పక్షం కానీ. ఆ ఫోర్లు అంటారా ఒక పదో పదిహేను ఉండేవి. ఇప్పుడు అలా కాదు కదా, ఒక ఓవర్లోనే మూడు సిక్స్లు మూడు ఆరు ఫోర్లు అన్నట్టుగా ఉంది మొత్తం. అలా చూస్తుంటే అలా సిక్స్లు వరద. ఆ వరదలా కావాలంటే వికెట్ వదులుకొని అది రిస్క్ చేసి మటుకు కొడుతున్నారు. అంత స్పీడ్లో ఇంత కొత్త కుర్రాళ్ళతో పోటీ పడాల్సిన అవసరం ఏముంది అంటే ఇంత చరిత్ర సృష్టించి చీ అనిపించుకోవాల్సిన అవసరం ఏముంది? కాబట్టి వాళ్ళు కామెంట్లో ఉన్నటువంటి విషయాన్ని పాజిటివ్గా తీసుకుని నెక్స్ట్ ఐపీఎల్ కానీ ఇప్పుడు ఐపీఎల్కి ఎలా కమిట్ అయ్యాం కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, ఏ టీం వస్తుంది ఇలాంటి పక్కన పెట్టి ఒకప్పుడు దాకా చూస్తే ఆ ధోని ఉన్న టీం ఖచ్చితంగా వీర విజయ అవకాశాలు ఎక్కువ ఉన్న ఐపీఎల్లో, అయితే రోహిత్ శర్మ ఉన్న దాంట్లో ఇలా అవకాశాలు. ఇది చరిత్ర చెప్తున్న పాఠం కాబట్టి కా చరిత్ర చెప్తున్న పాఠాలు చాలా మనం నేర్చుకోవాలి, పట్టించుకోవాలి. అలాగే అంతకన్నా మించి కాలం చెప్పినటువంటి సత్యాలు మనం మర్చిపోకూడదు. మన దేహ దారుఢ్యం, పటుత్వం వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎంత ఆడాలని మనసులో ఉన్నా శరీరం కూడా సహకరించాలి. ముప్పైలో పరిగెట్టినట్టుగా ముప్పై ఐదులో పరిగెట్టలేవు ఎవరైనా సరే, నేనైనా సరే ఎవరైనా సరే. కాబట్టి మా అందరికీ ఎంతో ఇష్టమైన క్రికెట్ దేవుడు ms dhoni ఒకటే చేతులెత్తి నమస్కరించేది ఏంటంటే ఇలాంటి పిచ్చి మాటలకు అవకాశం ఇవ్వద్దు. సరే, నిజంగానే కొత్త కూరలకి ఎంత మంచి మనసు, ఒక్క చిన్న మచ్చ కూడా ఉండకూడదు, చంద్రుడికైనా మచ్చ ఉండొచ్చు కానీ ధోనికి ఉండకూడదని నాలాంటి అభిమానుల కోరిక. నిజమే, వాళ్ళు చెప్పినట్టుగా అది ప్రైవేట్ గేము, ఫ్రాంచైజీలు కోరుకున్నా కూడా నువ్వు వారు స్వచ్ఛందంగా నేను వాళ్ళకి అవకాశం ఇస్తున్నాను అంటే నీ మీద మరింత ఉంటుంది. నువ్వు ఏ రోజైనా ఆ స్టేడియంకి వెళ్ళినా ధోని ధోని అరుస్తారు, నువ్వు ఎప్పటికీ హీరోవే, అందులో డౌట్ ఏం లేదు. కాబట్టి కాలానికి రెస్పెక్ట్ ఇచ్చి తొందరగా స్వచ్ఛందంగా ఇంకో నాలుగు మాటలు అనిపించుకోకుండా ఈ ఐపీఎల్ సీజన్ అయిన వెంటనే నేను ఇంకా ఈ ఆట ఆడను అని చెప్తే చాలా గౌరవంగా ఉంటుందేమోనని పునరాలోచించుకోమని చెప్తాను. అంటే జడ్జి చేయట్లేదు, నేనేం సలహాలు ఇవ్వట్లేదు, ఆయన చాలా పెద్ద మహానుభావుడు, నాకు చాలా ఆరాధ్య దైవ దేవుడు లాంటి వాడు క్రికెట్లో. కాబట్టి ms dhoni వాళ్ళందరూ కోరుకున్నట్టుగా ఇంకొక మంచి ప్లేయర్కి అవకాశం ఇచ్చి తను తప్పుకుంటే మంచిదని చెప్పి నా అభిప్రాయం. ఏదైనా తప్పుగా మాట్లాడితే ఎంఎస్ ధోనిని మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించుకోమని అర్థిస్తున్నాను. నమస్తే.